ఆగస్టు 14 తేదీన ఇక్కడ నుంచి విభజన స్మృతి దినంగా గుర్తించినట్లు ప్రధాని మోదీ 2021లో ప్రకటించారు. దేశ విభజన వలన కలిగిన బాధలను ఎన్నటికీ మర్చిపోలేనిది. ఆంగ్లేయుల పాలన ముగిసిన తర్వాత భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయి వేరే దేశంగా అవతరించింది. ఆ సమయంలో పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగడంతో లక్షలాది మంది ప్రజలు నిర్వాసితులు కాగా వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది మన సోదరి సోదరీమణులు చెల్లాచెదురయ్యారు. మతిలేని ద్వేషం, హింస వలన వేలాది మంది మరణించారు. వారి కష్టాలు, త్యాగాలు గుర్తుగా ఆగస్టు 14 తేదీన విభజన గాయాల స్మృతి దినంగా పాటించినట్లు ప్రధానమంత్రి మోదీ తెలిపారు. దేశ విభజన వలన ప్రజల్లో సామాజిక విభజనలు వచ్చాయని, సామరస్యం లోపించిందని, ఆ విషబీజాలను పారద్రోలేందుకు పార్టీషన్ హారర్స్ రిమెంబ్రెన్స్ డే నిర్వహించాలని ప్రధానమంత్రి తెలిపారు. ఈ స్మృతి దినం ఏకత్వ స్ఫూర్తి నింపాలని, సామాజిక సామరస్యం, మానవ సాధికారత మరింత బలోపేతం చేయడమే ఈ రోజు ముఖ్య ఉద్దేశం. ఈ ప్రదర్శన నిర్వహించబడుతుంది. 13, 14, 17 3 రోజులు ఈ ప్రదర్శన నిర్వహించబడుతుంది సార్. అందరూ వీక్షించి ఈ ఎగ్జిబిషన్ని వీక్షించాలని కోరుచున్నాం. Thank you.
Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।
రండి, మీరు వచ్చి పట్టుకోండి, భలేవాళ్ళే దూరం నిలబడుతున్నారే. మీరు పట్టుకోండి బాబు, పట్టుకోండి అమ్మా.
సార్, ఈనాటి ఈ పార్టీషన్ హారర్స్ రిమెంబరెన్స్ డేకి విచ్చేసిన ముఖ్య అతిథులు డివిహెచ్ వి కృష్ణ గారికి, ఈడీ ఎస్సీ కార్పొరేషన్ శ్యామ్ సుందర్ గారికి మరియు ఫ్రీడమ్ ఫైటర్ మధుసూదన్ రెడ్డి.
మేడం, మీరు క్యాషియర్ ఇద్దరు కెనరా బ్యాంక్లోకి రండి, ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది.
రండి సార్.
క్యాషియర్ మీరు ఇద్దరు, మేడం కూడా రమ్మని.
సార్,
ఏం తీసేయాలా?
ఆ గాయాల్ని గుర్తు చేసుకోవాలి.
సాయి.
ఫైటర్, స్వాతంత్ర సమరయోధురాలు వారి సతీమణి శ్రీమతి కృష్ణాదేవి గారిని మరియు మా లీడ్ బ్యాంక్ భువనగిరి తరపు నుంచి మరియు కెనరా బ్యాంక్ చీఫ్ మేనేజర్ మిథున్ సార్ కూడా రావడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం డివిహెచ్ఓ గారిని కుంటూ స్వాతంత్ర సమరయోధులైన వారి కుటుంబాలకి సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఏపీజీబీ.
Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।